మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా గుంటూరు తూర్పు నియోజకవర్గంలో అరవై వేల సంతకాలు సేకరించిన సందర్భంగా మంగల్దాస్ నగర్లోని మాజీ ఎమ్మెల్యే ముస్తఫా ఇంటి వద్ద నుండి బృందావన్ గార్డెన్స్ లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఆమె అరవై వేల సంతకాల సేకరణ పత్రాలను జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబుకు నూరి ఫాతిమా అందజేశారు. అనంతరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు, ఈస్ట్ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ పట్టణ అధ్యక్షురాలు నూరి ఫాతిమా మాట్లాడుతూ ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమానికి ప్రజల నుండి విశేషమైన స్పందన లభించిందని తెలిపారు. కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ద్వారా కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో ఎంతో వ్యతిరేకత ఉందని అర్థమైందని అన్నారు. ఈ నెల పదిహేనున తాడేపల్లి కేంద్ర కార్యాలయానికి, పదిహేడున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డితో కలిసి విజయవాడలోని రాష్ట్ర గవర్నర్కు కోటి సంతకాల వినతుల్ని సమర్పిస్తామని చెప్పారు. ప్రజల నుండి సేకరించిన సంతకాలను డిజిటలైజేషన్ చేస్తున్నామని కూడా చెప్పారు. ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వెనక్కి తీసుకుంటామని అన్నారు. ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేయడాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలు తీవ్రంగా ఖండిస్తున్నారని తెలిపారు. కూటమి ప్రభుత్వం కార్పొరేట్ విధానాలను మానుకోవాలని, ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేసే ఆలోచన విరమించుకునే వరకు మా పోరాటం ఆగదని హెచ్చరించారు.
వ్యాప్తంగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జరుగుతున్న ఉద్యమంలో సంతకాల సేకరణ అనే ఒక ఉద్యమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తలపెట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా కోటి సంతకాలను సేకరించి అవి గవర్నర్కి సమర్పించాలనేది మా ఉద్యమంలో ఒక తుది ఘట్టం ఈ ఉద్యమానికి. దానిలో నిన్నటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లోనూ సంతకాల సేకరణ కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరిగింది. ఈరోజు అన్ని జిల్లా కేంద్రాలకి ఆ జిల్లాలో ఉన్నటువంటి నియోజకవర్గాల ఇన్ఛార్జీలు పూర్తి చేసినటువంటి సంతకాలను లెక్క చూసుకొని అవన్నీ తీసుకొచ్చి ఈరోజు జిల్లా పార్టీ ఆఫీసులో జమ చేస్తారు. ఆ తర్వాత పదిహేనవ తారీఖున జిల్లా పార్టీ ఆఫీసు నుంచి కేంద్ర పార్టీ ఆఫీస్కి జిల్లా హెడ్ క్వార్టర్లో సమీకరించబడినటువంటి సంతకాల సేకరణ కార్యక్రమంలో ఉన్నటువంటి అన్నింటినీ కూడా తీసుకువెళ్లి తాడేపల్లిలో సెంట్రల్ ఆఫీసులో భద్రపరచడం జరుగుతుంది. పదిహేడవ తారీఖున రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నర్తో కలిసి ఈ సేకరించిన అన్ని నియోజకవర్గాల నుంచి వచ్చినటువంటి ఈ సంతకాల పత్రాలను గవర్నర్కు సమర్పించడం జరుగుతుంది. ఇది టోటల్గా ఉన్నటువంటి షెడ్యూల్. దానిలో తొలి ఘట్టం ఇవాళ ఒక ఘట్టం అయిపోయింది. రెండో ఘట్టం సంతకాల సేకరణ కార్యక్రమం నిన్నటితో ముగిసింది. ఇవాళ గుంటూరు జిల్లాలో తొలిగా గుంటూరు వన్ నియోజకవర్గం నుంచి నూరి ఫాతిమా గారు ఊరేగింపుగా ఆమె సేకరించినటువంటి అరవై వేల సంతకాలని బండిస్ రూపంలో తీసుకొచ్చి ఇక్కడ సబ్మిట్ చేయడం జరిగింది. ఇది మొదటి నియోజకవర్గం. ఇంకా ఆరు నియోజకవర్గాల నుంచి రావాల్సి ఉన్నాయి. సాయంత్రం లోపల ఆరు నియోజకవర్గాల నుంచి కూడా ఈ సేకరించిన సంతకాలన్నీ కూడా ఇక్కడికి రావటం, అవన్నీ పెట్టెల్లో భద్రపరచడం, వాటన్నిటిని ఒక రూములో మేము భద్రపరచడం జరుగుతుంది. మేము చేసినటువంటి సంతకాలన్నీ కూడా డిజిటలైజేషన్ చేస్తున్నాం. అంటే నేను ఒక సంతకం పెట్టి అంబటి రాంబాబు సంతకం కింద నా ఫోన్ నెంబరు ఇస్తున్నాం కదా, వీటన్నిటినీ కూడా డిజిటలైజ్ చేస్తాం. ఒక్కో నియోజకవర్గం నుంచి.
ఈరోజు గుంటూరు తూర్పు నియోజకవర్గం నుంచి కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ర్యాలీగా జిల్లా కేంద్ర కార్యాలయానికి రావడం జరిగింది. మరి ఇక్కడ అంబటి రాంబాబు గారి అధ్యక్షతన అలాగే అంబటి రాంబాబు గారి ఆధ్వర్యంలో ఈరోజు కోటి సంతకాల పేపర్ని అందించడం జరిగింది. ర్యాలీ చాలా చక్కగా జరిగింది. ప్రజలకి అర్థమయ్యే విధంగా, ప్రజలకి అర్థం చేసుకునే విధంగా ఈరోజు ప్రతి ఒక్క క్యాడర్తో కలిపి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరితో కలిసి ఈరోజు ర్యాలీగా రావడం జరిగింది. రాష్ట్రం మొత్తం కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈ రోజు పదవ తారీఖున మరి కేంద్ర కార్యాలయాలకి చెంద పంపించటం, అలాగే దీని గురించి స్పష్టంగా వాడవాడలా అలాగే ప్రతి ఇంటికి ప్రతి గడపకి తెలిసే విధంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ వెళ్ళి వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళందరూ దీనిలో పాల్గొని దీన్ని దీని తీవ్రత, అలాగే దీనివల్ల వచ్చే ఇబ్బందులు, దీనివల్ల మన రాష్ట్రం మరి ఏ విధంగా మోసపోయింది, ప్రజలు ఏ విధంగా మోసపోయారని చెప్పి మరి వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. దీనివల్ల ఈరోజు మరి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది ఎప్పటి నుంచో, ఎందుకంటే పథకాలు సూపర్ సిక్స్ అని చెప్పి దాన్ని పట్టు చేసి ఈరోజు మళ్ళీ ఇవ్వలేని హామీలు, ఈ రాష్ట్రాన్ని మోసం చేస్తారని చెప్పి వాళ్ళ అబద్ధపు హామీల వల్ల ఈ రోజు రాష్ట్ర ప్రజలు మోసపోయారని చెప్పి వాళ్ళందరూ అర్థం చేసుకుంటున్నారు. ఈ కోటి సంతకాల సేకరణ చూసే భయం పట్టుకొని ఉంటుంది ఒక్కొక్క మరి టీడీపీ కానీ జనసేన కానీ బీజేపీకి కానీ ఉన్న నాయకులందరికీ ఏ విధంగా రాష్ట్రంలో ప్రజలు ఏ విధంగా మారారు అని చెప్పి ఖచ్చితంగా కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆ కౌంట్ డౌన్ ని లెక్కగా మీరు అనుకున్నట్టుగా మీరు ఏమనుకున్నారంటే మేము మళ్ళీ గెలుస్తాం, మేము పథకాలు ఇస్తున్నాం, మేము ఏదో చేసేస్తున్నాం, రాష్ట్రాన్ని అభివృద్ధి తీసుకొని వస్తున్నాం అని చెప్పిన మాటలన్నిటికీ, అబద్ధపు మాటలన్నిటికీ అన్నిటికీ ఆన్సర్ చెప్పే సమయం కొంచెం ముందుగానే ఉంటది మీకు. ఖచ్చితంగా కౌంట్ డౌన్ ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది కాబట్టి మరి తూర్పు నియోజకవర్గం నుంచి మా కార్యకర్తలు, మా నాయకులు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ ర్యాలీగా రావడం చాలా సంతోషంగా ఉంది. దీనిలో పాలు పాల్గొన్న ప్రతి ఒక్కళ్ళు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
దాదాపుగా అరవై వేల సంతకాలు పూర్తి చేశాము. పూర్తి చేసి ప్రతి ఒక్కళ్ళు కూడా దీంట్లో బాధ్యతగా తీసుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా తీసుకొని రావడం జరిగింది. సో అరవై వేల సంతకాలు పూర్తయిపోయినాయి. అవి.